Good morning Andhra Pradesh. Andhra Pradesh రాష్ట్రాన్ని పట్టి పీడిస్తున్నటువంటి ఆ రెండు టెర్రరిస్ట్ పత్రికలు ఏదైతే ఉన్నాయో, పత్రికా ముసుగులో రాష్ట్రం మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎటువంటి విషం చిమ్ముతూ ఉంటారో వాళ్ళు మనం ప్రతిరోజు చూస్తూనే ఉన్నాం. ఆ టెర్రరిస్ట్ పత్రికల్లో వచ్చినటువంటి వార్తల్లో ఎలా ఉన్నాయి ఈరోజు అనేది ఒకసారి చర్చిద్దాం. బాలాజీ గోవిందప్ప అనేటటువంటి ఎవరైతే ఇంటర్నేషనల్ కంపెనీకి సంబంధించినటువంటి ఒక డైరెక్టర్ని అరెస్ట్ చేశారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సిట్ అధికారులు. కానీ వీళ్ళు పెట్టినటువంటి హెడ్డింగు భారతీ సిమెంట్స్ డైరెక్టర్ బాలాజీ గోవిందప్పను అరెస్ట్ అని పెట్టారు. ఆయన భా భారతీ సిమెంట్స్కి డైరెక్టర్ కాదు, వికాట్ అనేటటువంటి ఒక అంతర్జాతీయ సిమెంట్ కంపెనీ, పన్నెండు దేశాల్లో వాళ్ళు కార్యకలాపాలు చేస్తూ ఉన్నారు. ఆ కంపెనీకి సంబంధించి ఆయన డైరెక్టర్గా ఉన్నారు. ఆ అంతర్జాతీయ కంపెనీ యూరోప్లో ఉన్నటువంటి టాప్ ఫైవ్ కంపెనీల్లో ఈ వికాట్ అనేటటువంటి కంపెనీ ఒకటి. ఈ వికాట్ కంపెనీకి అనుబంధంగానే ఈరోజు అనుబంధ సంస్థగా భారతీ సిమెంట్స్ అనేది పనిచేస్తూ ఉంది. ఈరోజు భారతీ సిమెంట్స్ వికాట్ కంపెనీకి ఏదైతే అనుబంధ సంస్థగా ఉన్నటువంటి భారతీ సిమెంట్స్ మెజార్టీ షేర్ ఈరోజు భారతీ సిమెంట్స్లో వికాట్ కంపెనీదే. సో ఆయన ఇంటర్నేషనల్ కంపెనీకి సంబంధించి ఏపీలో ఆపరేషనల్ సారీ భారత్లో ఆపరేషనల్ ఫైనాన్స్ డైరెక్టర్గా ఈ బాలాజీ గోవిందప్ప గారు వ్యవహరిస్తూ ఉన్నారు భారతదేశానికి. ఆయనకి అసలు ఈ ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతుంది, ప్రభుత్వం ఏంది, వాళ్ళ విధానాలు ఏంది, అసలు ఏంటో ఆయనకేం తెలియదు. ఎందుకంటే అంత బిజీగా ఉంటాడు అతను. కానీ అతను కూడా లిక్కర్ కేసులో పెట్టి, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి సన్నిహితంగా ఎవరున్నారో వాళ్ళందరినీ పెట్టి అరెస్ట్ చేయాలి. ముందు వాళ్ళు ఎఫ్ఐఆర్లో గుర్తు తెలియని వ్యక్తులను రాశారు. దాని తర్వాత చూశారు కదా, వాళ్ళకి వాళ్ళకి వాళ్ళని ఎవరిని గుర్తుపెట్టుకున్నారో వాళ్ళందరినీ గుర్తుపెట్టుకొని అరెస్టులు చేసేటటువంటి కార్యక్రమం చేస్తా, దానిలో భాగంగానే ఇప్పుడు బాలాజీ గోవిందప్పని. ఇది ఎంత దారుణం అంటే అసలు ఆయనకి ఆయనకి క్షణం తీరిక ఉండదు, అంత బిజీ. ఎందుకంటే పన్నెండు దేశాల్లో ఆ కంపెనీ కార్యకలాపాలు నిర్వహిస్తూ ఉంది. సో దానికి భారత్ మొత్తానికి ఈయన ఆపరేషన్లో ఫైనాన్స్ డైరెక్టర్గా ఉన్నారు. ఆపరేషన్స్ భారత్లో ఈ ఈ ఆ కంపెనీ ఆపరేషన్లకు సంబంధించినటువంటి ఫైనాన్స్ డైరెక్టర్గా ఉన్నారు. కానీ ఆయన్ని భారతీ సిమెంట్ డైరెక్టర్ అని రాసేసి, జగన్మోహన్ రెడ్డి గారిని భారతి గారి పేర్లని రాసేసి, ఇంత కడుపుకి అన్నం తినరు కదా వీళ్ళు, ఇలానే వార్తలు రాస్తారు. అసలు వార్త ఏంది, నిన్న సుప్రీంకోర్టు చాలా సీరియస్గా మాట్లాడింది. మెకానికల్ అరెస్టులు చెల్లవు, మీరు చాలా దారుణంగా వ్యవహరిస్తున్నారని చెప్పి పోలీస్ యంత్రాంగాన్ని కడిగి పారేసింది. ఎవరైతే సిట్ అధికారుల్ని ఆధారాలు లేకుండా ఎలా అరెస్టులు చేస్తారు మీరు, అరెస్టు పౌరుడి వ్యక్తిగత స్వేచ్ఛను హరిస్తుంది సుప్రీంకోర్టు. కేసు పెట్టాం కాబట్టి అరెస్ట్ చేసి తీరాలన్న ఆలోచన ఎంత మాత్రం మీకు సరికాదు. మద్యం కేసులో ప్రభుత్వ యంత్రాంగం తీరుపై సుప్రీం విస్మయం. పోలీసులు తమ విచక్షణాధికారాన్ని జాగ్రత్తగా వాడాలని హితవు. ఎంపీ మిథున్ రెడ్డి ముందస్తు బెయిల్ను కొట్టివేస్తూ హైకోర్టు ఇచ్చిన తీర్పును రద్దు చేసిన సుప్రీము.
హైకోర్టు తీర్పును చూస్తే ఆధారాలు పూర్తిస్థాయిలో పరిశీలించలేదని స్పష్టమవుతుందని వ్యాఖ్య. తిరిగి విచారించి నాలుగు వారాల్లో నిర్ణయం వెలువరించాలని హైకోర్టుకు సుప్రీం స్పష్టీకరణ. ఇది నిన్న సుప్రీంకోర్టు ఘాటుగా వ్యాఖ్యానించింది. ఎందుకంటే అరెస్టు విషయంలో దర్యాప్తు అధికారి అధికారి తనకున్న అధికారాన్ని చాలా జాగ్రత్తగా ఉపయోగించాలి, కానీ అలా ఉపయోగించట్లేదు. గోవిందప్ప అరెస్టు విషయంలో కూడా మాట్లాడుతూ ఆల్రెడీ సుప్రీంకోర్టులో విచారణ ఉంటే గోవిందప్పను ఎలా అరెస్ట్ చేస్తారు, దీని మీద రేపు ఫర్దర్ విచారణలో పూర్తిగా దీని మీద విచారిస్తామని చెప్పి చెప్తూ, ఎందుకంటే ఆల్రెడీ సుప్రీంకోర్టులో నిన్న విచారణ జరుగుతుంది, ఓ పక్క సుప్రీంకోర్టులో విచారణ జరుగుతుంది, ఓ పక్క అరెస్ట్ చేశారు. అంటే ఎంత దారుణం చూడండి, కోర్టులన్నా లెక్కలేవు. ఏదో ఒక విధంగా అరెస్ట్ చేసి జగన్మోహన్ రెడ్డి గారి పేరును వాళ్ళు ఎవరు చెప్పైనా చెప్పారని చెప్పి రాసేసి అది లేనటువంటి కేసుని సృష్టించేశారు. ఎందుకంటే ఈ కేసు ఎట్లా పెట్టారో మీ అందరూ తెలుసు. ఎవడో వై వెంకటేశ్వర శ్రీనివాస్ అనేవాడు రిజిస్టర్ పోస్ట్ చేయటం, వీళ్ళు కేసు దాఖలు చేయటం, ఆ ఈవీఎం ముఖేష్ కుమార్ మీద కేసు పెట్టేసి ఇష్టానురీతిగా ఎఫ్ఐఆర్లో గుర్తు తెలియని వ్యక్తులు రాసి ఎవరిని పడితే వాళ్ళని అరెస్ట్ చేయాలి. ఎంత దారుణం! జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయాలన్నటువంటి ఏకైక లక్ష్యంతో, ఎందుకంటే ఇదే మద్యం అనే దానికి సంబంధించి కుంభకోణం చంద్రబాబు నాయుడు గారి హయాంలో జరిగింది కాబట్టి ఏ త్రీగా చంద్రబాబు నాయుడు గారి మీద ఆల్రెడీ కేసు నమోదైంది కాబట్టి సేమ్ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని అలానే ఏదో మద్యం కుంభకోణం జరగకపోయినా జరిగిందని చెప్పి చూపించి చంద్రబాబు నాయుడు గారి మీద కేసు పెట్టారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి మీద కూడా కేసు పెట్టాలన్నటువంటి ఏకైక ఆలోచనతో ఈ ప్రభుత్వం కుట్రపూరితంగా వెళ్తుందనేది మరొకసారి స్పష్టంగా కనపడతా ఉంది. అంతకుముందు నువ్వు మనిషివా బాలకృష్ణవా అనేవాళ్ళు, అంత సరదాగా నడిచేటటువంటి అంశం. అరే నువ్వు మనిషివా బాలకృష్ణవా, ఇప్పుడు అరే నువ్వు మనిషివా పవన్ కళ్యాణవా అంటున్నారు. ఎందుకంటే ఈ పవన్ కళ్యాణ్ వింత విచిత్రాలు అలానే ఉంటాయి. అసలు మనిషిలాగా వ్యవహరించడం, ఇట్లా ఇలాంటి విషపూరితమైనటువంటి మనిషి ఈ భూప్రపంచంలో ఉండడు. అంత విషం చిమ్మేటటువంటి, చంద్రబాబు నాయుడుకి మించి విషం చిమ్ముతున్న వ్యక్తి ఎవరన్నా ఉన్నా అంటే పవన్ కళ్యాణ్. ఒళ్ళంతా విషమే. ఇతను ఇప్పుడు ఈనాడులో వచ్చినటువంటిది పెద్దిరెడ్డి కుటుంబ సభ్యులపై క్రిమినల్ కేసులు, అటవీ చట్టాల కింద కేసులు పెట్టాలి, సహకరించిన అధికారులపై శాఖాపరమైన చర్యలు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆదేశం. బూతు జ్యోతిలో అటవీ భూములను రక్షించలేని అధికారులపై చర్యలు, పెద్దిరెడ్డి కుటుంబ ఆక్రమణలపై క్రిమినల్ కేసులు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆదేశాలు. వైసీపీ నేత మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుటుంబం నుంచి అటవీ భూములను రక్షించలేని అధికారులపై చర్యలు తీసుకోవాలని డిప్యూటీ సీఎం అటవీ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ ఆదేశించారు. అందుకనే మనిషివా పవన్ కళ్యాణ్ అనేది ఆల్రెడీ అనేక సందర్భాల్లో అనేక ప్రభుత్వాలు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి సంబంధించి అవి అటవీ భూములు కాదు, వాళ్ళు రైతుల దగ్గర నుంచి కొనుగోలు చేసినటువంటి భూములు, అది ఆయన కుటుంబ సభ్యులకు సంబంధించినటువంటి భూములు, ఒక్క అటవీ శాఖకు సంబంధించినటువంటి ఒక్క సెంటు కూడా ఆయన ఆక్రమించలేదు, దానికి ఆయనకి సంబంధం లేదు అని చెప్పి కోర్టు తీర్పులు ఇచ్చిన, అనేక సందర్భాల్లో తీర్పులు ఇచ్చినా నువ్వు మనిషివి కాదు కదా, అందుకనే మళ్ళీ ఆదేశించావంట. అంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి మీద ఏదో ఒక విధంగా కేసులు పెట్టి అరెస్ట్ చేయాలి. ఇలాంటి బతుకులే కదా మీరు బతికే బతుకులు, ఇలా ఈ బతుకులే కదా మీరు బతికేది. ఇలాంటి ఆక్రమించడం కరకట్ట అక్రమ కొంప ఎవరిది, ఎలా కట్టారు?
నువ్వు కూడా మంగళగిరి ఆఫీసులో భూములకు సంబంధించి, నువ్వు మంగళగిరి నీ పార్టీ ఆఫీస్కి సంబంధించి కూడా ఆల్రెడీ కోర్టులో కేసు ఉండగానే నువ్వు ఆ భూములను కొనుగోలు చేసావు. ఎట్ట కొనుగోలు చేసావు? మనిషి అయితే కొనుగోలు చేయవు కదా, మరి ఎలా కొనుగోలు చేసావు పవన్ కళ్యాణ్? ఎంత దారుణం అంటే ప్రతిరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద బుర్ర జల్లేటటువంటి కార్యక్రమం. ఈయనకి అడ్డదారిలో ఏదో ఒక విధంగా ఎమ్మెల్యే అయిపోయి ఉప ముఖ్యమంత్రి అయిపోయాడు. ఆ వార్డు మెంబర్గా కూడా పనికిరానటువంటి వ్యక్తి డైరెక్ట్గా ఉప ముఖ్యమంత్రి అయిపోతే ఇలాంటివే ఉంటాయి. అందుకనే మనిషివా పవన్ కళ్యాణ్ అనేది. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు వందల సార్లు ప్రతిసారి చెప్పారు, ఇదిగో విత్ డాక్యుమెంట్ విత్ డాక్యుమెంట్ చూపించి, కోర్టులు ఇచ్చిన తీర్పులు చూపించి, బాబు మనుషులు జాగ్రత్తగా వినండి, మనిషి పుట్టక పుట్టినాలకే చెప్తున్నా, వేరే పుట్టక పుట్టినాలకి మనం చెప్పలేం కాబట్టి ఆయన విత్ ప్రూఫ్ చూపించి ఇది అటవీ భూమి కాదయ్యా బాబు, కోర్టులు తీర్పిచ్చి చూడండి అని చెప్పినా మళ్ళీ అంట అధికారులను ఆదేశించి కేసులు పెట్టమని చెప్పాడంట. మరి ఇలాంటి వ్యక్తిని ఏం చేయాలో మీరే చెప్పండి. చంద్రబాబు నాయుడు ఆదేశిస్తాడు, వాచ్ డాగ్ లాగా పవన్ కళ్యాణ్ ఏదైతే పాటిస్తాడు. ఇదే కదా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి మీద కేసులు పెట్టేయండి అని చెప్పి చంద్రబాబు నాయుడు చెప్పంగానే ఈయన ఉస్కు ఆయన ఉస్కు అనగానే ఈయన పరిగెత్తిపోయి కేసులు. మీ బతుకులు ఇంకా మారవు, ప్రతిరోజు ఇలానే బురద జల్లుతూ ఉంటారు. ఎంతగా రోజు విషం చిమ్ముతున్నారంటే రోజు పెరిగిపోతూ ఉంది విషం అనేది, మీ చిమ్మే విషం. చంద్రబాబు నాయుడు గారు వార్త కంపల్సరీగా ఉంటుంది కదా, ఎందుకంటే ఆయన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి. ఒకవేళ ముఖ్యమంత్రి కాకపోయినా ఈనాడు ఆంధ్రజ్యోతి దినపత్రికలకి అనఫిషియల్ ఓనర్ కాబట్టి ఆయన వార్త ఖచ్చితంగా ఉంటుంది. మూడు నెలల్లోగా ఏఐ ఆధారిత పన్నుల వ్యవస్థ. ఏఐ అంటే అర్థం కాలేదా? అదే అండి బాబు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆధారిత పన్నుల వ్యవస్థ. చంద్రబాబు నాయుడు గారి స్టేట్మెంట్లు అట్టానే ఉంటాయి కదా. ఏమైందయ్యా సూపర్ సిక్స్ అంటే నేను ఏఐ టెక్నాలజీ తెస్తున్నా అంటాడు. ఏమైందయ్యా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మీరు ఇస్తానన్నటువంటి ప్రామిసెస్ ఏమైందంటే నూట నలభై మూడు హామీలు కదా, ఏఐతో నేను నెరవేరుస్తా అంటాడు. అంతకుముందు IT నేనే కనిపెట్టా, సెల్ ఫోన్ నేనే కనిపెట్టా, హైదరాబాద్ ప్రపంచ పట్ల నేనే పెట్టి కనిపెట్టా, ఇప్పుడు ఏఐ టెక్నాలజీ కూడా నేనే కనిపెట్టా, ఏఐ ఆధారిత పన్నుల వ్యవస్థ అంటాడు. ఆదాయం పెంపునకు ముప్పై ఏళ్ల ఫలితాల ఆధారంగా ప్రణాళికలు, అంతర్జాతీయంగా ఎర్రచందనం విక్రయాలపై కమిటీ, ఆదాయార్జన శాఖల సమీక్షలో సీఎం చంద్రబాబు ఆదేశాలు, ఒక లక్ష ముప్పై నాలుగు వేల కోట్ల రాబడి లక్ష్యం, వాణిజ్య పన్నులు, ఎక్సైజు, స్టాంప్ అండ్ రిజిస్ట్రేషను, గనులు, అటవీ ఇలా అన్ని రకాల ఆదాయాలు కలిపి ఒక లక్ష ముప్పై నాలుగు వేల రెండు వందల ఎనిమిది కోట్లు ఆర్జించాలని చెప్పి లక్ష్యంగా పెట్టుకున్నారు. కొత్త ఎక్సైజ్ పాలసీతో పెరిగిన ఆదాయం ఎందుకు పెరగదు? ఊరు వాడ మద్యం ఏర్లై పారిస్తూ ఉంటే టార్గెట్ ఇచ్చారు కదా, ఎక్సైజ్ శాఖ టార్గెట్ ఇచ్చి ఇదిగో ఇంత ఆదాయం రావాలి, ఎలా పడితే అలా తాగించండి, తొంభై తొమ్మిది రూపాయలకి ఏదైతే పిచ్చి బ్రాండ్లు తీసుకొని వచ్చాం కదా, అది ఫుల్ తాగినా నాలుగు వందలు అయ్యిద్ది కదా, ఫుల్ ఫుల్ బాటిల్ తాగినా నాలుగు వందలే.
నాలుగు వందలకి ఇంకా నాలుగు రూపాయలు మిగులుతాయి కదా, తొంభై తొమ్మిది రూపాయలు క్వార్టర్ అంటే. ఇది Sumo whisky, short whisky, Bengaluru malted whisky, Kerala malted whisky, Bengaluru brandy. ఏది బెంగళూరు కేరళలో దొరకని బ్రాండ్లు ఆంధ్రాలో దొరుకుతాయి వాళ్ళ పేర్లతో. ఇలాంటి పిచ్చి బ్రాండ్లు తెచ్చి ఆదాయం పెంచాలి, ఎర్రచందనం అమ్మేసి ఆదాయం పెంచాలి. మరి సంపద సృష్టించడం అంటే ఇదేనా చంద్రబాబు నాయుడు గారు? మీరు మొన్నటిదాకా సంపద సృష్టిస్తా అన్నారు కదా, ఏంటి సంపద సృష్టి అంటే? పన్నుల ఆదాయం పెంచడం సంపద సృష్టి అంట. ఇది వాణిజ్య పన్నులు పెంచడం సంపద సృష్టి, ఎక్సైజ్ సంబంధించినటువంటిది విచ్చలవిడిగా మద్యం తాగించటి తాగించి దాని ద్వారా వచ్చే ఆదాయంతో సంపద సృష్టి, స్టాంప్ అండ్ రిజిస్ట్రేషన్లో ఏదైతే వాళ్ళ ఫీజులు పెంచేసి జనాల మీద ఎత్తిన భారం వేసేసి సంపద సృష్టించడం, ఇది చంద్రబాబు నాయుడు గారు. లేకపోతే అటవీ భూములు ఇంకో భూములను తాకట్టు పెట్టేసి గనుల శాఖను ఆల్రెడీ తాకట్టు పెట్టారు, పెట్టి తొమ్మిది వేల కోట్లు తీసుకొని వస్తున్నారు, అదే సంపద సృష్టి. సంపద సృష్టి ఏంటంటే అమ్మేయటం, లేదంటే విచ్చలవిడిగా మద్యాన్ని ఏర్లై పారించి ఏదైతే సంపద సృష్టించడం. ఇదే చంద్రబాబు నాయుడు గారు. ఇదేనా ఏఐ టెక్నాలజీతో మూడు నెలల్లో మీరు చేసేటటువంటి అద్భుతం? సిగ్గుండాలి ముఖ్యమంత్రి గారు. అంటే మీకు లేదనుకోండి, బట్ ఎప్పుడన్నా వస్తుందేమో అని చెప్పి మనమైతే చెప్పాలి కదా మీకు. ఇలా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి రోజు రోజుకు వ్యవహరిస్తున్నటువంటి వింత విచిత్రమైనటువంటి ధోరణి మళ్ళీ మరోసారి ప్రజలపై పన్నుల భారం వేయబోతున్నా అని చెప్పి డైరెక్ట్గానే టార్గెట్గా చంద్రబాబు నాయుడు గారు ఎస్ అన్ని పన్నులు అన్నీ పెంచబోతా ఉన్నాడు, అన్ని రేట్లు పెరగబోతా ఉన్నాయి, ప్రజల నెత్తిన మరోసారి భారం పడబోతా ఉందనేది మరోసారి స్పష్టంగా కనపడుతుంది. ఇంకో వార్త, కాంగ్రెస్ నేత హత్య కేసులో ఎమ్మెల్యే గుమ్మనూరు సోదరుడు అరెస్ట్. కాంగ్రెస్ నాయకుడు హత్య కేసులో గుంతకల్ ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం సోదరుడు టీడీపీ నాయకుడు గుమ్మనూరు నారాయణను పోలీసులు అరెస్ట్ చేశారు. గత నెల ఇరవై ఏడున జరిగిన ఆలూరు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి ఎంఆర్పీఎస్ రాయలసీమ జిల్లాల అధ్యక్షుడు చిప్పగిరి లక్ష్మీనారాయణ హత్య కేసులో గుమ్మనూరు నారాయణ పాత్ర ఉందని ఏఎస్పీ హుస్సేన్ పీరా తెలిపారు. లక్ష్మీనారాయణకు గుమ్మనూరు నారాయణకు మధ్య రైల్వే టెండర్లు కమిషన్ల విషయంలో వివాదాలు ఉన్నాయని, సో దా విషయంలో ఈయన హత్య చేశాడని చెప్పి పోలీసులు నిర్ధారించి అరెస్ట్ చేశారు. ఈ ప్రభుత్వంలో తెలుగుదేశం వాళ్ళు తెలుగుదేశం వాళ్ళనే చంపేస్తారు, తెలుగుదేశం వాళ్ళు వైఎస్ఆర్సీపీ వాళ్ళని చంపేస్తారు, తెలుగుదేశం వాళ్ళు ఉన్నారో లేరో తెలియని కాంగ్రెస్ పార్టీ వాళ్ళని కూడా చంపేస్తారు, తెలుగుదేశం వాళ్ళు రోడ్డును ఎవరు కనపడితే వాళ్ళకి ఎవరు ప్రత్యర్థులు అనుకుంటే వాళ్ళని చంపేస్తారు, ఎవరిని బుద్ధి పుడితే వాళ్ళని చంపేస్తారు. ఎందుకంటే మన వీరయ్య చౌదరి అట్లా నాయుడుపేటలో తెలుగుదేశం నాయకుడు హత్య జరిగింది, అదే సేమ్ తెలుగుదేశం వాళ్ళే చంపారు. వీరయ్య చౌదరి హత్య కేసులో కూడా తెలుగుదేశం వాళ్ళే. అంటే ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి. ఎంత బ్రహ్మాండంగా అంటే నడి రోడ్డు మీద చంపుకుంటా ఉంటారు. చాలా గొప్ప రాష్ట్రంగా తయారైంది ఆంధ్రప్రదేశ్. బీహార్లో కూడా అంతకుముందు ఉండేది కాదు. బీహార్లో నలభై ఏళ్ళ క్రితం కూడా ఇలాంటి సంస్కృతి లేదు. సో ఎక్కడ కనపడితే అక్కడ మహిళల్ని చీర కట్టుకుంటా అన్నా కూడా పర్మిషన్ ఇవ్వరు, నైటీలో ఉన్నా ఎత్తుకెళ్ళిపోతారు, ఇష్టాన్ని రీతిగా వ్యవహరిస్తారు. ఓ మాజీ మంత్రిని ఒక పోలీసు ఇష్టం వచ్చినట్టుగా దౌర్జన్యం చేస్తాడు.
నడి రోడ్డు మీద కార్లు ఆపేసి ఏదో మన సినిమాలో చూపిస్తాం కదా వేట కొడవలతో నరికటం, ఆ విధంగా నరికేస్తూ ఉంటారు. ఆంధ్రప్రదేశ్ ఏ స్థాయికి వెళ్ళిపోయింది చూడండి. ఏఐ టెక్నాలజీకి కంటే ఎక్కువ స్థాయికి వెళ్ళిపోయింది ఇప్పుడు. ఏఐ టెక్నాలజీతో పని లేదు, డైరెక్ట్గా నరికేయటమే. ఇది ఏముంటుంది, తర్వాత బయలుదేరుతారు. మరి గుమ్మనూరు జయరాం సోదరుడు చేశారంటే మరి గుమ్మనూరు జయరాంకి సంబంధం ఉండదా? అదే ఎవరన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏడన్నా గ్రామ సర్పంచ్ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తో, లేదంటే గ్రామంలో వార్డు మెంబర్ స్థాయిలో ఉన్న వ్యక్తో ఏదన్నా ఇట్లాంటి హత్య చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు చేయించారని రాసేవాళ్ళు కదా. జగన్మోహన్ రెడ్డి గారు అండదండలతో ఆ గ్రామ సర్పంచ్ ఫలానా వాళ్ళని హత్య చేశాడని రాసేవాళ్ళు కదా. మరి మీ బతుకులు ఇప్పుడు కూడా రాయాలి కదా. గుమ్మనూరు జయరాము మరి తెలుగుదేశం పార్టీ ఈ విధంగా హత్య రాజకీయాలకే తెలుగుదేశం పార్టీ నాయకులు విచ్చలవిడిగా హత్యలు చేస్తున్నారని రాయాలి కదా మీ బ్రోకర్ పత్రికల్లో. కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎలాంటి సంఘటనలు రోజు రోజుకి జరుగుతూ ఉన్నాయంటే భయభ్రాంతులకు గురయ్యేటటువంటి సంఘటనలు. చిన్నపిల్లలు స్కూల్కి వెళ్తే తిరిగి వస్తారని గ్యారంటీ లేదు. ఏదైతే చిన్నపిల్లని కాదు అసలు మన జనరల్గా మనుషులు ఎవరన్నా బయటికి వెళ్తే, మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా బయటికి వెళ్తే సాయంత్రం మళ్ళీ ఇంటికి తిరిగి వస్తారన్న గ్యారంటీ పరిస్థితులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లేవు. ఎప్పుడు ఏ సంఘటన జరిగిద్దో, ఎవరు ఎవరు ఎలా అటాక్ చేస్తారో, ఎవరు ఎవరిని చంపుతున్నారో తెలియనటువంటి భయానక పరిస్థితులు ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయనేది మాత్రం స్పష్టంగా కనపడతా ఉంది. ఈ పదకొండు నెలల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అత్యంత దారుణమైనటువంటి పరిస్థితుల్లోకి నెట్టివేయబడింది కూటమి ప్రభుత్వంలో అనేది మాత్రం క్లియర్గా కనపడతా ఉంది.